హైదరాబాద్ అబిడ్స్ తాజ్ మహల్ హోటల్లో దారుణ ఘటన వెలుగు చూసింది. పప్పులో జెర్రి వచ్చింది. దీంతో కస్టమర్ అశోక్ జీహెచ్ఎంసీ అధికారులకు ఫిర్యాదు చేశారు. పప్పులో జెర్రి వచ్చిన టోకెన్లు జారీ చేశారని అశోక్ తెలిపారు. వేరే పప్పు రెడీ చేయించామని చెప్పారన్నారు. పది నిమిషాల్లో పప్పు ఎలా తయారు చేశారని ఆయన ప్రశ్నించారు.
పప్పు తిన్నాం, పప్పులో జరి వచ్చిందని పక్కన పక్కన ఆయన కూర్చున్నాడు. ఆయన జరి వచ్చింది, జరి చూపెట్టాడు. ఆ జరితో అంటే అది కనుక్కుంటే ఏమని అది పాయిజన్ తెలిసింది. ఎందుకని మేము గాబరా పడి అందరినీ తినొద్దని అందరినీ కాషన్ చేసినాం. నేను ఒక డెబ్బై సంవత్సరాలు అరవై సంవత్సరాల నుంచి మనం వస్తున్నాం. తాజ్మహల్ మంచిగా ఉంది, భోజనం బాగానే ఉంటుంది. ఇవాళ దొరికింది కానీ ఇప్పటిదాకా మాకేం కంప్లైంట్ రాలేదు, ఇప్పటిదాకా కంప్లైంట్ రాలేదు. ఇవాళ వచ్చింది, ఇవాళ వచ్చింది దానికి మనం జాగ్రత్త పడుతున్నాం అంతే.
ఇప్పుడు హాస్పిటల్కి వెళ్తున్నారు.
హాస్పిటల్ కానీ ఇంకేమిటంటే ఇన్ని సంవత్సరాలు మేము చిన్న చిన్నప్పటి నుంచి వస్తున్నాం, తింటున్నాం, ఏం కాలేదు, అందరూ బాగానే ఉన్నాం. ఇది మేము చెప్పాలి.